హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 22వ తారీఖు 9వ నెల 2025 సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే సోమవారం, టైం వచ్చేసి 3 గంటల 47 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారు గుంటూరుకి అయితే పంపుతున్నానండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి నాని గారండి. ఈ కార్ని నేను 3,45,000 రూపాయలకి గుంటూరు నాని గారికి అయితే అమ్మటం జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో Mahindra TUV 300 T8 top end variant automatic car, 69,000 కిలోమీటర్లు తిరిగిందండి. 2 కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా silver colour, non accident car అండి. 7 సీటర్ కార్ అండి. ఈ కార్ని 3,45,000 రూపాయలకి గుంటూరు నాని గారికి అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. అలాగే కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. 7 సీటర్ కారు 3,45,000 రూపాయలు. కారుకు సంబంధించినటువంటి కీ చూసుకున్నట్లయితే మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. భయ్యా ఏక్ బార్ బంద్ కరో బోలనా, ఏకి మినిట్. 3,45,000 రూపాయలకు అమ్మటం జరిగింది. డ్రైవర్ అయినటువంటి రాకేష్కి అయితే ఈ కారు కీని అయితే హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుంది. మనోడు తీసుకెళ్లి వాళ్ళ గురుగాంలో ఎక్కిస్తే ఈ రోజు నుంచి 5 నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు గుంటూరులో అయితే ఉంటుంది. ఒకసారి కారు సింపుల్గా చూపిస్తానండి. 2015 కారు అండి. ఒకటి రెండు చోట్ల టచ్అప్లు, అక్కడక్కడ టచ్అప్లు పడతాయి, అవి అయితే కామన్ అండి. టైర్స్ 70% అయితే ఉన్నాయి. ఫుట్ బోర్డు ఉంది. కారు ఉన్న వరకు చాలా నీట్గా అయితే ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయండి. రబ్బింగ్ పాలిష్ చేపించేశాను. స్క్రీను, LED lights, full matting ఇవి అయితే వేపించడం జరిగిందండి. చూడొచ్చు. సీట్ కవర్స్ కూడా ఒక 80% అయితే ఉన్నాయి. కారుతో వచ్చినటువంటి సీట్ కవర్సే. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే వేపించడం జరిగింది. మామూలు కారుతో ఉన్నటువంటి మన మ్యూజిక్ సిస్టాన్ని, ప్లేయర్ని కారు ఓనర్ నాని గారికి అయితే పంపడం అయితే జరుగుతుంది. కారులోనే మ్యాటింగ్ కూడా వేయించడం జరిగింది కారుకి. చూడొచ్చండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. కారు చూడొచ్చు. ఒక 80% సీట్ కవర్స్ ఉన్నాయి. 70% టైర్స్ అయితే ఉన్నాయి. నికాల్ దో బై, గాడి నికాల్ దో. డీజిల్ మార్కే अच्छा करवा दो. डीजल डाल के मेरे को फोटो भेजो. ओके बाय. डीजल डाल के मेरे को स्लिप भेजो. हाँ ఇదండి కార్. భయ్యా ఆప్ జాతే. Okay bye bye. Car అయితే వెళ్తుందండి. 3,45,000కి 7 సీటర్ అయితే ఇప్పించడం జరిగింది. మీకు ఇంకొక 7 సీటర్ రెనాల్ట్ లార్జ్ ఉంది. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. 52,000 తిరిగిన బండి. ఒకవేళ కావాలి అంటే మాత్రం నాకైతే కాల్ చేయండి. మంచిగా ఉంది బండి. లార్జ్ ఒకటి ఉంది మన దగ్గర. 52,000 తిరిగింది. అది కూడా 3,90,000 చెప్తారు. 3.60 బడ్జెట్లో వచ్చింది. అలాగే వెనకాల ఉన్నటువంటి సార్, మీ పేరు సార్? సార్ క్రెటా ఇప్పించాను. సార్ వీడియోలోకి రానంటాను. ఆ క్రెటా కూడా నేను ఆడికెళ్ళి వీడియో తీస్తానండి. ఇది నాటి వీడియో. ఈ వెంటో అమ్మినటువంటి కారే అండి. అలాగే ఆ ర్యాపిడ్ కూడా అమ్మినటువంటి కారే. ఈ రెండు కూడా రేపు బయలుదేరుతాయండి. ఇది నాటి వీడియో. తర్వాతకి ఇంకొక రెండు కార్లు అయితే బయట ఉన్నాయి అమ్మినటువంటి కార్లు. ఇది 1,85,000కి అమ్మాను, 10 మోడలు. అది వచ్చేసి 4,00,000 70,000కు అమ్మటం జరిగింది. ఆటోమేటిక్ ర్యాపిడ్ అండి. పెట్రోల్ కారు 24,000 తిరిగింది. ఇది వచ్చేసి 60,000 కిలోమీటర్లు తిరిగింది. ఇది వచ్చేసి హైదరాబాద్ వాళ్ళకి అమ్మాను, అది వచ్చేసి విజయవాడ వాళ్ళకి అమ్మటం జరిగింది. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.